ఎస్, మరో మిడ్ డే బ్రేకింగ్ చూస్తే విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. దసరా సంబరాల్లో భాగంగా పదకొండు అవతారాల్లో దుర్గమ్మ భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ రోజు గాయత్రీదేవిగా అమ్మ దర్శనమిస్తున్నారు. దీంతో తెల్లవారుజాము నుంచి అమ్మ దర్శనానికి భక్తులు బారులు తీరారు. అమ్మవారి నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగిపోతోంది. ఇక దర్శనానికి వచ్చే భక్తుల కోసం ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం ఇంద్రకీలాద్రి వద్ద పరిస్థితి వివరించేందుకు మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్, ప్రస్తుతం ఎలా కనిపిస్తోంది భక్తుల తాకిడి మీకు? ఈ రోజు ఇప్పటివరకు ఎంతమంది భక్తులు దర్శనం చేసుకున్నారు? దర్శనానికి ఎంత సమయం పడుతోంది? ఏర్పాట్లకు సంబంధించి భక్తులు ఏం చెప్తున్నారు?
సతీష్, ముఖ్యంగా ఏదైతే ఇంద్రకీలాద్రి పైన అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా కూడా సాగుతున్నాయి. ముఖ్యంగా కనుక చూస్తే ఏదైతే ఈరోజు అమ్మవారు గాయత్రీ దేవి అలంకారంలో భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మను దర్శించు ప్రతి ఒక్క కుటుంబానికి కూడా మంచి జరుగుతుంది. ఖచ్చితంగా కూడా అమ్మవారికి దర్శించుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉంటారని కూడా వేద పండితులు కూడా ఉన్నారు. దాదాపుగా వచ్చేటువంటి భక్తులందరికీ కూడా సకల సౌకర్య ఏర్పాట్లన్నీ కూడా చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా కనుక చూస్తే ఏదైతే ఇటు అమ్మవారికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో ఉండేటువంటి సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా పెద్ద ఎత్తున అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, ఘాట్ రోడ్డుకు వెళ్ళేటువంటి దారిలో ఉన్నాం. పూర్తిగా కూడా పోలీసులు ఈ రోడ్డు అంతటి కూడా ఆధీనంలోకి తీసుకున్నారు. ముఖ్యంగా ఎందుకనంటే అంటే ప్రోటోకాల్ వెహికల్స్, మిగతా కార్య వెహికల్స్ అన్నీ కూడా ఏదైతే ఎమ్మెల్యేలు లేదంటే ఇతర ఇతర సిబ్బంది వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ రోడ్స్ అన్ని కూడా తీసుకుని కేవలం ఎవరికైతే అనుమతి ఉందో లేదా పాస్ ఉందో లేదా ఉందో వారిని మాత్రం అనుమతిస్తున్నారు. ముఖ్యంగా అంబులెన్స్ను కూడా పెట్టారు. ఎందుకంటే అంబులెన్స్ ఎప్పుడు ఎలాంటి ఎమర్జెన్సీ పరిస్థితులు ఉండవు కాబట్టి ఎలాంటి పరిస్థితులు అంటే సుదూర ప్రాంతాల నుంచి భక్తులు దూర ప్రాంతాల నుంచి అందరూ కూడా వస్తూ ఉంటారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఏవి కూడా జరగకుండా ఉంటాయి కాబట్టి ఏంటనే దానిపైన కూడా మొత్తం కూడా చూడొచ్చు. ముఖ్యంగా కనుక చూస్తే ఏదైతే ఇటు ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి కూడా ఉన్నటువంటి పోలీసులందరినీ కూడా తీసుకుని వచ్చారు. బందోబస్తు చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపు భక్తులకు అంటే దర్శనానికి వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి అనేది ప్రత్యేకంగా క్యూ లైన్లో వెళ్ళి అటు అధికారులు ఇటు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా క్యూ లైన్లో ఆ సామాన్య భక్తులతో పాటు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు తెలుసుకునేందుకు ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఈ చేసేటువంటి క్రమంలో కూడా పూర్తిగా కూడా ఈ రోజు కొద్దిసేపటి కిందటే ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించినటువంటి కలెక్టర్ లక్ష్మీషా ప్రత్యేకంగా తన కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారి దర్శనార్థం వెళ్ళారు. అది కూడా క్యూ లైన్లో వెళ్ళి సామాన్య భక్తులకు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అనే దానిపైన కూడా ప్రశ్నిస్తా ఉన్నారు, అడుగుతా ఉన్నారు. వారి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే వాటిని రెక్టిఫై చేశారు. అంటే ముఖ్యంగా కనుక భక్తులకు కావాల్సింది పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు కాబట్టి దారి నడకన వచ్చేటువంటి వారి అందరికీ కూడా మంచినీళ్ళు మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాలని, అదేవిధంగా మంచినీటి సౌకర్యం చాలా పెద్ద ఎత్తున చాలా ఎక్కువ మోతాదులో వారికి బాటిల్స్ రూపంలో కావచ్చు, వాటర్ ప్యాకెట్స్ రూపంలో కావచ్చు అన్ని కూడా ఇచ్చారు. అదేవిధంగా డీహైడ్రేట్ కాకుండా బటర్ మిల్క్, గ్లూకోజ్ అన్ని కూడా ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క భక్తుడికి కూడా అమ్మని దర్శించుకునే వాళ్ళని రావాలనుకున్న ప్రతి ఒక్క భక్తుడికి కూడా దర్శనం ఏర్పాటు చేసేటువంటి విధంగా అధికార యంత్రాంగం అంతా కూడా సిద్ధమైంది. అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులందరినీ కూడా సమన్వయం చేసి ఇంద్రకీలాద్రి పైన ఆ అధికారులందరినీ కూడా ఉంచారు. ప్రత్యేకంగా నగర పోలీస్ కమిషనర్ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా ఇటు ట్రాఫిక్ అంటే ఒకవైపు విజయవాడ ఉత్సవం అనేటువంటి కార్యక్రమం కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది. ఆ కార్యక్రమం కూడా దీనికి సమీపంలోనే జరుగుతుంది కాబట్టి ఆ ప్రాంతంలో కూడా ఎలాంటి ట్రాఫిక్ నిబంధనలు కూడా లేకుండా ఎప్పటికప్పుడు కూడా ట్రాఫిక్ని క్లియర్ చేసేందుకు అదనంగా ఉన్నటువంటి సిబ్బంది అందరినీ కూడా ఏర్పడింది. నిన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా నిన్న పవన్ కళ్యాణ్ కూడా వచ్చి పవన్ కళ్యాణ్ కూడా దర్శనం చేసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది అమ్మవారిని. అంటే మళ్ళీ ఆ మూలా నక్షత్రం రోజున ఏదైతే ప్రభుత్వం తరపున అమ్మవారికి ముఖ్యమంత్రి ఆ గౌరవ లాంఛనాలతో ఇటు అమ్మవారికి ఏదైతే సారి సమర్పిస్తారు కాబట్టి ప్రభుత్వం తరపున సారి కూడా సమర్పిస్తారు. అటు ఉప ముఖ్యమంత్రి మరోసారి కూడా ఆ రోజు కూడా వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. పూర్తిగా ఘాట్ రోడ్ అందరినీ కూడా ఎవరైతే వివే ప్రోటోకాల్ వెహికల్స్ ఉన్నటువంటి మార్గం ఉందో ఆ మార్గం ద్వారానే ఉంచేటువంటి ప్రయత్నం చేశారు. మరొక వైపు కనుక చూసుకుంటే నేను పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టి అంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎవరు ఏ ఏ ఏ టికెట్ తీసుకున్న వారు ఏ ఏ మార్గంలో వెళ్ళాలి, ప్రోటోకాల్ వారికి దారేటు, వివిఐపి దారేటు అన్నిటి పైన కూడా ఆ హోర్డింగ్లు పెద్ద పెద్ద హోర్డింగ్లు కూడా ఏర్పాటు చేశారు. దూర ప్రాంతం నుంచి వచ్చే వారికి ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేశారు. మోడల్ గెస్ట్ హౌస్ దగ్గర నుంచి కొండపైకి తీసుకెళ్లే వరకు అందరినీ కూడా ఎవరికి కూడా వికలాంగుల కోసం, చిన్నపిల్లల కోసం వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేశారు. మొత్తానికి ఇంద్రకీలాద్రి మాత్రం అమ్మవారి నామస్మరణతో చాలా అత్యంత వైభవంగా కూడా జరుగుతుంది. ఏర్పాట్లన్నీ కూడా అందరూ కూడా బాగున్నారు. నిన్న ఒక్కరోజే దాదాపుగా యాభై నుంచి డెబ్బై వేల మంది భక్తులు హాజరయ్యారని ఒక ప్రాథమికంగా అంచనాకి అధికారులు వచ్చారు. అంటే ఎప్పుడు కూడా ఇరవై నుంచి ముప్పై వేల మంది మొదటి రోజు వస్తే, కానీ నిన్న ఒక్కరోజు మాత్రమే యాభై నుంచి అరవై వేల మంది, డెబ్బై వేల మంది వచ్చారని అధికారులు అంచనా వేస్తున్నారంటే అమ్మవారి ఉత్సవాలకు పెరుగుతున్నటువంటి ఖ్యాతి, పెరుగుతున్నటువంటి ప్రఖ్యాతి అందరూ కూడా తెలుస్తున్నారు. అమ్మవారి ఉత్సవాలు అనగానే సుదూర ప్రాంతాల నుంచి కుటుంబ సభ్యులను తీసుకుని అందరూ కూడా వస్తూ ఉంటారు అమ్మ దర్శనం కోసం. కాబట్టి ఖచ్చితంగా విజయవాడ కనకదుర్గ శక్తిపీఠాలో ఒక ప్రథమమైనటువంటి శక్తిపీఠం కాబట్టి మరొక కాబట్టి అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు అయితే వస్తున్నారు. ఏర్పాట్లు అయితే కూడా ప్రస్తుతానికైతే అంత బాగానే ఉన్నాయి. చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా ఉన్నా కూడా సరిదిద్దుకోవాలని అటు అటు కలెక్టర్ ఇటు ఉన్నటువంటి పోలీస్ అధికారులు అందరూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
Right
Satish.
right thank you Raj Kumar. So మొత్తంగా విజయవాడ ఇంద్రకీలాద్రి భక్తులతో కిటకిటలాడుతోంది. అమ్మ నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగిపోతోంది. అటు విజయవాడ ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రులు అంగరంగ వైభవం జరుగుతుంది.